హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. నేను ప్రీమియం క్వాలిటీ, అసలు అద్దరిపోయింది శారీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఒక శారీకి మించి ఇంకొక శారీ ఉంటుంది. అండ్ మీకు కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అయితే సూపర్ సూపర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క శారీ క్లియర్గా చూసేయండి. మీకు ఏ శారీ కావాలన్నా వాట్సాప్లో పింగ్ చేయండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, ఎంత బాగుంది కదా sari colour combination. Too super mustard yellow colour అండి. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా అద్దరిపోతుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇలా ఆరెంజ్ ఇచ్చేసారు. అండ్ బ్లాక్ డిఫరెంట్ ఫ్లోరల్ అండి. ఫ్లోరల్ చూసారా ఎంత బాగుందో. అండ్ మీకు కాంట్రాస్ట్లో ఇలా బ్లౌజ్ కూడా ఇలా పేరప్ చేశారు. వన్ మోర్ కలర్ అండి, బ్లాక్ కలర్. చూసారా ఎంత బాగుందో, రోజ్ ఫ్లవర్స్ డిజైన్ తో హైలైట్ అయిందండి శారీ అయితే. Super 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 quality, super design also. And మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా యాష్ కలర్ విత్ సెల్ఫ్ లో డిజైన్ వస్తుంది. And one more navy blue colour. ఈ కలర్ ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నావీ బ్లూ విత్ పింక్ అనేది సూపర్ కలర్ కాంట్రాస్ట్ కలర్స్ అండి అసలు ఇవి. అండ్ మీకు కాంట్రాస్ట్ లో బ్లౌజ్ నచ్చి స్క్రీన్ షాట్ తీసేయండి. One more black with super floral design and contrast blouse అండి. అండ్ వన్ మోర్, అద్దరిపోయింది కదా శారీ. పళ్ళు ఇలా వస్తుందండి దీనికి. అండ్ మీకు శారీ వచ్చేసి super floral with black colour combination. And మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సెల్ఫ్ లో డిజైన్ వస్తుంది. సూపర్ ఉంది కదా sari. And mustard yellow colour అండి, ఎంత బాగుంది తెలుసా మ్యామ్ ఈ కలర్, సూపర్ ఉంది మేడం. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది, super colour combination. And one more black అండి. అండ్ మీకు సెల్ఫ్ లో ఇలా వస్తుంది బ్లౌజ్, ఓకేనా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేయండి. అండ్ సూపర్ సూపర్ శారీ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అద్దరిపోయింది అసలు శారీ అయితే అద్దరిపోయింది. And bottle green with mustard yellow colour combination contrast super ఉందండి sari. And super floral design madam, super super colour combination, different floral design అనమాట. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది ఈ ఫ్లోరల్ వచ్చేసి. అండ్ మీకు కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఇలా వస్తుంది, ఓకేనా.